ఒక ఊరిలో ఒక అమ్మాయి పాలమ్ముతుంది. ఆమె అందరికీ పాలను కొలిచి కొలిచి పోస్తూ ఉంటుంది. రోజు ఒక అతను ఆ అమ్మాయి దగ్గరికి వచ్చి పాలు పోయించుకుంటూ ఉంటాడు. అతను ఎప్పుడు వచ్చినా ఆ అమ్మాయి పాలు కొలవకుండానే పోస్తుంది. అతని గిన్నె మొత్తం పాలతో నింపుతూ ఉంటుంది. రోజు ఈ విషయాన్ని దూరం నుంచి ఒక సాధువు గమనిస్తూ ఉంటాడు. అయినా ఆయన కళ్ళు మూసుకొని జపమాలతో భగవన్నామాన్ని జపిస్తూ ఉంటాడు. కొన్ని రోజుల తర్వాత అటుగా ఒక అతను వెళ్తుంటే ఆ సాధువు అతన్ని పిలిచి ఇలా అడుగుతాడు. ఆ పాలు పోసే అమ్మాయి అందరికీ పాలను కొలిచి పోస్తుంటే ఆ ఒక్క అబ్బాయికి మాత్రం ఎందుకు అలా ధారాళంగా కొలవకుండా పాలు పోస్తున్నది అని అడుగుతాడు. దానికి అతను ఇలా అంటాడు, ఏ అబ్బాయికి ఆ అమ్మాయి కొలవకుండానే పాలు పోస్తుందో ఆ అబ్బాయిని ఆ అమ్మాయి ప్రేమిస్తున్నది స్వామి. మీరే చెప్పండి, ప్రేమించే వాళ్ళకి కూడా లెక్కలు కడతామా అని అడుగుతాడు. ఆ మాటకి సాధువు కళ్ళల్లో కన్నీరు ఆగలేదు. సాధువు అనుకుంటాడు, ఒక పాలు పోసే అమ్మాయి తను ప్రేమించిన అబ్బాయికి ఏ కొలత లేకుండా పాలను పోస్తుంటే నేను మాత్రం నా దేవుడి విషయంలో ఒక్కొక్క పూస లెక్కపెట్టి ఆరాధిస్తున్నాను. ప్రేమలో ఎప్పుడూ లెక్కలు ఉండకూడదు అనుకొని ఆయన చేతిలో ఉన్న జపమాలను దూరంగా వదిలేస్తాడు. కాబట్టి లెక్కలు కట్టి ఎప్పుడూ ప్రేమించవద్దు. ఎందుకంటే లెక్కలున్న చోట ప్రేమ ఉండదు, వ్యాపారం మాత్రమే ఉంటుంది.